చూస్తూ ఉన్నాం. ఇన్ని లక్షల కోట్లతో మేము అప్పులతో ముందుకు వచ్చాము, అయినా సరే చేస్తున్నాం, పెన్షన్స్, ఉద్యోగాలు, జీతాలు ఇవన్నీ. ఓకే, కామెంట్స్ అన్ని విన్నాం. అటు డిప్యూటీ సీఎం చేసిన కామెంట్స్, సీఎం చేసిన కామెంట్స్. ఏం జరిగింది, చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను వివరిస్తూ ఉన్నారు, దాంట్లో నిజాలు ఎంత అనుకోవచ్చు?
ఓకే, ముందుగా యోయో ప్రేక్షకులు, inews ప్రేక్షకులకు మరియు ప్యానెల్ మిత్రులకు మీకు గుడ్ మార్నింగ్. అయితే ప్రధానంగా ఇక్కడ ఒకటి చాలా స్పష్టంగా రాజకీయ పార్టీల నేపథ్యం అర్థమవుతుంది. సార్, ఇప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ముందు ఎలక్షన్స్ ప్రచారంలో ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులు ఏంటో ప్రతి పార్టీకి చాలా క్షుణ్ణంగా తెలిసిన మాట వాస్తవం. అయితే ఆ సమస్యలతోని, ఆ ఆర్థిక ఇబ్బందులతోని కూడా వాళ్ళు ప్రయాణం చేయాలనేటువంటిది కూడా వారికి రియల్ లైఫ్ లో ఉన్నటువంటి ఛాలెంజెస్. అయితే ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ రెండింటికి మధ్యన పార్టీలకు వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలు ఇంప్లిమెంటేషన్ దిశగా ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏం చేయలేకపోయింది, ఈ ప్రభుత్వానికి ఓట్లేసాం, నమ్మకంతోనే వేసాం, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఒక కార్యాచరణ ముందు జరుగుతుంది అనేటువంటి ఒక రియల్ కాన్ఫిడెన్స్ తోని ఈ కూటమికి అధికారం కట్టబెట్టింది. అయితే ఆ దిశగా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఆర్థిక ఇబ్బందులతోని కానివ్వండి, లేకపోతే సెంట్రల్లో ఉన్నటువంటి ఆ ప్రభుత్వంతో ఒక సయోధ్యతోని ఒక మిత్రత్వంతో ఉన్నారు కాబట్టి ఈ సమస్యలన్నీ అధిగమిస్తారు, చాలా ఫాస్ట్ గా డెవలప్మెంట్ ఉంటుంది అనే ఆలోచనతోని ఆ ప్రజల తీర్పు చాలా సుస్పష్టంగా కనిపించింది. అయితే ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఆరు గ్యారెంటీలు స్కీమ్ అన్నారో ఆ ఆరు గ్యారెంటీలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసినప్పుడు మనం స్వాగతించాలి ఫస్ట్. స్వాగతిస్తూనే స్వాగతిస్తూనే మరి మిగతా ఏవైతే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదో ఇంప్లిమెంట్ చేయని వాటి కోసం కూడా ప్రజా మీటింగ్లలో లేకపోతే వాళ్ళ వేదికల పైననో లేకపోతే వాళ్ళ అధికారుల సమీక్షలో కూడా ప్రజలకు కొంత కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం వాళ్ళు చెప్పాలి అధికార పార్టీ. ఎందుకంటే ఎస్ ఓకే హండ్రెడ్ డేస్ ఉన్నారు, హండ్రెడ్ డేస్ బదులు వన్ టెన్ డేస్ కావచ్చు, వన్ ట్వంటీ డేస్ కావచ్చు, కానీ ఎప్పుడైనా సందర్భోచితంగా వాళ్ళు ఇగో మేము ఆరు గ్యారంటీలు ఇవి ఇచ్చాం, రెండు ఇప్పుడు ఇచ్చాం, మాకున్నటువంటి నేపథ్యం ఇది, ఇంకొక పదిహేను రోజులలో ఇది చేస్తాం, ఇంకో రెండు స్కీమ్స్ చేస్తాం, ఇంకో ముప్పై ఐదు రోజులలో ఇంకోటి చేస్తాం. ఇలా వాళ్ళు సందర్భోచితంగా సమీక్షలలో మాట్లాడితే ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకు మహిళలు ఉన్నారు అనుకోండి, మహిళలకు కావాల్సినటువంటి పదిహేను వందల రూపాయల ఇరవై ఐదు వందల రూపాయల what ever scheme, వాళ్ళకి ఏమైతుంది అంటే వాళ్ళకు ఒక నిరుత్సాహపడకుండా ఎస్ మా కోసం కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది, మా మాకు ఇచ్చినటువంటి హామీ మీద కూడా పనిచేస్తున్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అయినప్పుడు వాళ్ళ మీద వ్యతిరేక పవనాలు ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరు కానీ విమర్శించినా కూడా వాళ్ళు పట్టించుకోరు.
ఇది నేను ప్రభుత్వాన్ని సూచిస్తున్నా. ఎందుకంటే అన్ని ఓవర్ నైట్లో ఏ ప్రభుత్వం కూడా తీసుకోరు. రేపు మీరు సీఎం అయినా అన్ని ఒకటే రోజు సంతకం పెట్టలేరు, రేపు నేను సీఎం అయినా సంతకం పెట్టలేను. కానీ సమీక్ష జరిగినప్పుడు వాళ్ళకి చెప్తే ఆ మెసేజ్ పబ్లిక్ వెళ్ళింది అనుకోండి, they will cool down. Next మనం బిఫోర్ ఇండిపెండెన్స్ ఏంటి అంటే మహాత్మా గాంధీ గారు అన్నట్టుగా ఇక్కడ ఇవాళ ప్రజాస్వామ్యం కానివ్వండి, లేకపోతే దేశం పటిష్టంగా ఉండాలంటే గ్రామాలే పట్టుకొమ్మలు అనేటువంటి ఒక స్లోగన్ మనం విన్నాం మనం చదువుకుంటున్నప్పుడు కూడా. అయితే వాళ్ళ గ్రామీణ ప్రాంతంలో కూడా లేకపోతే మండల ప్రాంతాలలో కూడా ఎప్పుడో మనము డెవలప్మెంట్ కావాల్సినటువంటి వ్యవస్థలో ఇప్పటికీ కూడా వాళ్ళకి మౌలిక వసతులు లేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. అది గ్రామాలలో ఎలా అంటే ఏదో మారుమూల గ్రామాలు ఉన్నాయి లేకపోతే ఏజెన్సీలు ఉన్నాయని కాదు, మెయిన్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కు దగ్గరలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు కూడా మౌలిక వసతులు లేకపోవడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే అఫ్ కోర్స్ మన దక్షిణ భారతదేశంలో కంపేర్ చేసినప్పుడు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు కంపేర్ చేస్తే మనం much better to be frank. రోడ్ల విషయంలో కానివ్వండి, తాగునీటి వ్యవస్థలో కానివ్వండి, లేకపోతే విద్యా వ్యవస్థలో కానివ్వండి, దక్షిణ భారతదేశం చాలా చాలా better than eastern states and north states.
Okay.
కానీ కానీ ఇక్కడ అప్పుడు వాళ్ళు అలా కంపేర్ చేసుకోరు కదా. మన రాష్ట్రంలో గతంలో పది సంవత్సరాల క్రితం ఏమున్నాం, ఐదు సంవత్సరాల క్రితం ఏమున్నాం, ఇప్పుడు ఎలా ఉండాలి అనేటువంటి ఆ ఎక్స్పెక్టేషన్స్ తోనే ప్రజలు ఉంటారు కాబట్టి సో వాటికి కావాల్సినటువంటి మౌలిక వసతుల మీద పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళు ఏవైతే గ్రామ సభలు పెట్టారో yes we should appreciate them. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఇప్పుడు మీరు అర్బన్ వాతావరణం తీసుకోండి, అర్బన్ లో అర్బన్ లో ఉన్నటువంటి పాపులేషన్ వర్సెస్ గ్రామీణ ప్రాంతం కాబట్టి మన రాష్ట్రాల్లో దేశంలో ఉన్నటువంటి గ్రామీణ వ్యవస్థలోనే ఎక్కువ పాపులేషన్ లివింగ్ ఉంటాయి, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్ కూడా చాలా తక్కువ. సో ఆ దిశగా వాళ్ళు డెవలప్మెంట్ కానీ లేకపోతే సమీక్షలు నేర్చుకోవడం, వాటికి కావాల్సినటువంటి సమీకరణలు చేయాలి అనేటువంటి ఒక నిజమైన ఆలోచనతో కనుక్కున్నప్పుడు we should welcome, we should appreciate them.
Okay okay yes.